TeluguKisan TV ప్రేక్షకులు రెసోల నమస్కారం. నా పేరు ఉదయ్. ఈరోజు మనం హైదరాబాద్లో జరుగుతున్న హై హైటెక్ ఎగ్జిబిషన్ షోలో ఉన్న ఈ NETAFIM వారి ఆటోమేటిక్ డ్రిప్ ఇరిగేషన్ దాని గురించి తెలుసుకోబోతా ఉన్నాం. మనతో మహేష్ గారు ఉన్నారు, వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే మహేష్ గారు, చెప్పండి అన్న, దీని యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి?
నమస్తే అండి. ఇది గ్రోస్ఫియర్ మ్యాక్స్ కంట్రోల్ అండి. First of all grows Israel company, Netafim irrigation India Israel company. మామూలుగా మనం ఫీల్డ్లో వాల్స్ వాడుతుంటాం కదా, దీనికి అడ్వాన్స్డ్గా ఇది మామూలుగా రెగ్యులర్ ఇరిగేషన్లో మనం ఏం చేస్తాం అంటే valves, fertilizers, pump on off అని పర్సన్ వెళ్ళి ఆన్ చేయాలి.
అవును అవును అవును
పర్సన్ వెళ్ళి ఆన్ చేయకుండా ఇది ఏంటంటే సిస్టమ్. దీంట్లో మనము ఇది గ్రోస్ఫియర్ మ్యాక్స్ కంట్రోల్లో మనం కనెక్షన్ ఇచ్చి పెడతాం. వాల్స్, పంపు విత్ రిలేస్ తోటి కనెక్షన్ ఇచ్చి పెడతాం.
ఓకే ఓకే
మనం మొబైల్లో ఆన్ ఆఫ్ చేయొచ్చు. ఆన్ ఆఫింగ్ ప్లస్ ఏ టైంకి వెళ్ళాలి, వాటర్ ఎంత మోతులో వెళ్ళాలి. ప్లస్ ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది కింద పార్ట్ వచ్చేసి ఇది ఫెర్టి ఫెర్టి యూనిట్ అంటారు, ఫెర్టిలైజర్ యూనిట్.
ఓకే
పైన వచ్చేసి గ్రోస్ఫియర్ మ్యాక్స్ కంట్రోల్ ఓన్లీ ఇది కమాండింగ్ చేస్తుంది వాల్స్ ఆన్ ఆఫ్ కి. ఇది వచ్చేసి ఫెర్టిలైజర్స్, ఫెర్టిలైజర్స్ పంపిస్తారు.
ఓకే
బ్యాక్ సైడ్ ఏమో వెంచరీస్ ఉంటాయి, one two three N P K fertilizer acid.
okay okay
మనకు అప్ టు సిక్స్ వరకు దీన్ని ఎక్స్టెండ్ చేయొచ్చు, సిక్స్ వెంచర్స్ వరకు
అది మనం సిక్స్ వరకు సిక్స్ ఆరు రకాల ఎరువులను పంపుకోవచ్చు.
ఆరు ఎరువులు పంపించవచ్చు.
ఓకే
అది ఒక్కొక్కటి థౌసండ్ థౌసండ్ లీటర్ మనం కనెక్ట్ చేసేసి దాంట్లో మనం ముందే దాన్ని మిక్సింగ్ చేయడానికి కూడా మన ఎయిర్ అజిటేటర్ పంప్ ఉంటుంది, బ్లోవర్ అంటాం మనం.
అవును
దాన్ని మిక్సింగ్ పంప్లో మనం ప్రోగ్రామ్ చేసేటప్పుడు బిఫోర్ టూ మినిట్స్ బిఫోర్ ఇది స్టార్ట్ అవుతుంది.
ఓకే
స్టార్ట్ అయ్యి మిక్సింగ్ కంప్లీట్ అవుతుంది. మిక్సింగ్ కంప్లీట్ అయినాక మనకి ఆటోమేటిక్గా డోసింగ్ కూడా స్టార్ట్ అవుతుంది.
ఓకే
ప్లస్ మనము జోన్ వైజ్ దీంట్లో క్రాప్ చేయొచ్చు. ఇలా శాటిలైట్ ఇమేజ్ ఉంటుంది.
అవును
క్రాప్ వైజ్ మనం క్రాప్ మ్యాప్ చేస్తాం అనమాట.
ఓకే
మనం షిఫ్ట్ వైజ్ టెన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, టెన్లో మళ్ళీ థర్టీ టూ షిఫ్ట్స్ ఉంటాయి.
ఓకే
దాంట్లో two two valves, three three valves మన అప్ అండ్ మన ఫ్లో, మన పంప్ కెపాసిటీ బట్టి, ఫ్లో బట్టి మనము దాంట్లో షెడ్యూలింగ్ ఇస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు థర్టీ మినిట్స్ టైం ఇచ్చాము, అందులో ట్వంటీ మినిట్స్ ఇరిగేషన్ అయింది, తర్వాత పవర్ ఆఫ్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ తర్వాత పవర్ వచ్చిన ఆ టెన్ మినిట్స్ కూడా మళ్ళీ రిజ్యూమ్ తీసుకొని చేస్తుంది.
ఓకే
మళ్ళీ కంప్లీట్ చేశాక నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటుంది.
ఓకే ఓకే
మన ఫీల్డ్లో వచ్చేసి ఇట్లాంటి వాల్స్ ఉంటాయండి. ఫీల్డ్లో ఇట్లాంటి వాల్స్ ఉంటాయి. మన బాల్ వాల్ ప్లస్ రీప్లేస్మెంట్లో ఈ ఆటోమేషన్ వాల్స్ వస్తుంటాయి.
ఓకే సార్
ఇవి హైడ్రాలిక్ ప్రెషర్తో కంప్లీట్ అవుతాయి. ఇది twenty four volt A C A C coil. ఈ వైర్ ఈ కనెక్షన్ వచ్చేసి దీనికి కనెక్ట్ చేస్తాం.
ఓకే
వైర్లెస్ కూడా ఉంది, ఫీల్డ్ దగ్గరలో ఉంటే మనం వైర్ చేస్తాం, కంఫర్టబుల్.
అంటే దీని దీని ద్వారానే ఆన్ ఆఫ్ కానీ లేకపోతే అవును
బట్ ఆన్ ఆఫ్ కానీ ఫీల్డ్లో వాల్స్ మనం మామూలుగా మ్యాన్ మనుషులు వెళ్ళి తిప్పుతారు కదా రెగ్యులర్ బాల్ వాల్స్ అయితే, దాని అవసరం లేకుండా ఇది అటు ఆన్ ఆఫ్ చేస్తాం డైరెక్ట్గా.
అవును ఇప్పుడు దాని అవసరం లేకుండా దీని ద్వారా డైరెక్ట్ ఆన్ ఆఫ్ చేస్తారు. అది ఎంత టైం పోవాలి ఏందనే ముందుగా మనం ఇక్కడ దీని ద్వారా
ఇక్కడ మొత్తం షెడ్యూలింగ్ అంతా ఇక్కడ మొబైల్ ఆపరేటింగ్ యాక్సెస్ ఉంటుంది.
అవును
మన యాప్ ఉంటుంది, మన గ్రోస్పియర్ యాప్ అని చెప్పేసి.
ఇప్పుడు దీనికోసం స్పెసిఫైడ్గా ఇంత ఇంత నీరు ఉంటే లేకపోతే ఇంత హెచ్పి వాటర్ ఫ్లో ఉంటే సాధ్యపడుతుంది అని ఏమైనా ఉంటుందా దీనికి?
మన డిపెండ్ ఆన్ ఏరియా, మనకు ఫైవ్ ఏకర్స్ ఉందా, టెన్ ఏకర్స్ ఉందా, అక్కడ వాటర్ సోర్స్ బట్టి సంపు ఒకటి తీసుకోవాల్సి వస్తుంటుంది.
ఏరియా అవును అర్థమైంది.
బోర్వెల్స్ నుంచి సంప్లో ఫిల్ చేసుకొని ఒక five H P ten H P pump తీసుకొని మనకు టూ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ థౌసండ్ ఉందనుకో, మనం టూ ఇంచ్ వాల్స్ ఇస్తాము.
అవును.
ఫ్లో ఎక్కువ ఉందనుకో, థర్టీ థర్టీ ఫైవ్ ఉందనుకో, ఫోర్ ఇంచ్ చార్ ఇంచ్ వాల్ తీసుకుంటాం.
అవును.
దాన్ని బట్టి మనం ఏరియాకు ఫైవ్ ఎకర్స్కి ఒక వాళ్ళ, త్రీ ఎకర్స్కి ఒక వాళ్ళ మన డిజైనర్ వస్తారు, మన ఫీల్డ్ సర్వే చేస్తారు. First of all Survey చేసినాక దాన్ని మటుకు మన డిజైనర్ ఉంటారు, డిజైనర్ సర్వే చేస్తారు, షెడ్యూలింగ్ ఇస్తాడు.
okay. అవును.
అంటే ఏ ఏరియాకు ఎంత ఉంది వాళ్ళు మ్యాప్ చేసి మనకు ఇస్తారు.
అవును.
దాన్ని బట్టి మనం ఎస్టిమేషన్ ఇచ్చి ఫైనలైజ్ చేస్తాం.
అయితే నీ నీళ్ళు అది సపోజ్ బోరే కానీ బాయే కానీ ఎంత పోస్తుంది అనే దాంతో సంబంధం లేదు. ఆల్రెడీ ఒక సంపు తీసుకొని పెట్టుకొని దాని ద్వారా మళ్ళీ ఇది చేయాల్సింది.
ఆ బోర్వెల్స్ నుంచి ఆ సంపులో ఫిల్ చేసుకొని ఇక్కడ నుంచి, ఎందుకంటే ఇది ప్రెషరైజ్డ్ సిస్టమ్, ప్రెషర్ ఉండాలి.
అవును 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 చేయలేవు.
బోర్వెల్స్ కనెక్ట్ చేసామనుకో సమ్మర్లో మనకు ఆ గ్యాప్ ఇస్తాయి, ఆ ఈ ప్రెషర్ మ్యాచ్ చేయలేవు, అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది.
అవును.
అందుకే డ్రిప్పర్స్ ఓపెన్ కావు, ఎందుకంటే అట్లీస్ట్ మనకు వన్ కేజీ డ్రిప్పర్ ఓపెన్ కానికంటే వన్ కేజీ ప్రెషర్ ఉండాలి.
అవును. ఈ ప్రెషర్ లోపల వ్యత్యాసం వల్ల ఎరువులు సరైన మోతాదులో పోవు కాబట్టి సంపు తీయ తీయాల్సిందే తప్పకుండా.
ప్రతి సరే మొత్తం వెళ్ళవు. అవును, తీయాల్సిందే.
ఆ తర్వాత ట్యాంకులు ఏవేవైతే ఎరువులు ఇవ్వాలనుకుంటున్నామో వాటి సపరేట్ ట్యాంకులు పెట్టుకొని ఆ ఏరియాను తగ్గట్టుగా వెయ్యి లీటర్ల ఐదు ఐదు వందల లీటర్ల అనేది డిసైడ్ అయ్యి ఆ తర్వాత ఎరువులు పంపుకోవచ్చు, అంతే కదా?
అవును అవును, ఎస్, అవును. ఇందులో కూడా మోడల్స్ ఉన్నాయండి. ఇది ఇది ఫెట్టి కిట్ అంటారు దీన్ని, ఈ కింద డోసింగ్ యూనిట్ని.
ఓకే. ఓకే.
ఇందులో ఇంకొకటి ఫెట్టి వన్ ఉంటుంది, అంటే సింగిల్ డోసింగ్ వెంచర్ ఛానల్ వస్తుంది.
ఓకే.
ఒకటే వాళ్ళకి ఒకటే అవసరం ఉందనుకో requirement, single dosing venture channel.
Okay.
ఇందులో ఇంకోటి నెటా జెట్ అని ఉంటుంది. నెటా జెట్లో బై డిఫాల్ట్ ఫైవ్ ఛానల్స్ వస్తాయి, విత్ ఈసీపీహెచ్ మానిటరింగ్ వస్తుంది. ఈ ఫెర్టిగేషన్ యూనిట్స్ మూడు రకాలు ఉన్నాయండి. ఒకటి ఫెట్టి వన్ ఉంది. ఫెట్టి వన్ అంటే ఒకటే డోసింగ్ ఛానల్ వస్తుంది, మన వెంచూరీది ఒకటే వస్తుంది, ఇక్కడ సింగిల్ యూనిట్ వస్తుంది.
అవును.
దీని వెనకాల మందులు ఎరువులు సక్కింగ్ చేసేది.
అవును.
అదే ఇప్పుడు ఫెట్టి కిట్ అనుకో, ఇది త్రీ వస్తాయి బై డిఫాల్ట్. అడిషనల్గా కావాలంటే ఇంకా త్రీ యాడ్ చేసుకోవచ్చు.
యాడ్ చేసుకోవచ్చు.
అంటే డిఫరెంట్ ఒకటి ఎన్పికే, యాసిడ్, మైక్రోన్యూట్రన్స్, ఇంకా వేరే ఏమైనా కలపాలి మిక్స్ చేసి ఉంటే అవి అట్లా సిక్స్ ట్యాంక్స్ వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి
ఓకే.
టెన్ ట్యాంక్స్ అయినా కనెక్ట్ చేయొచ్చు. వానికి సెలెక్టర్ స్విచెస్ ఉంటాయి.
అవును,
టెన్ ట్యాంక్స్ కూడా ఒక ఏ వన్ ఏ టూ అట్లా డివైడ్ చేసి కూడా మనము తీసుకోవచ్చు ఫెర్టిలైజర్స్.
చేసుకోవచ్చు. ఇట్లా దీని ద్వారా దీని
అడ్వాన్స్డ్గా ఇంకా నెటాజెట్ అని ఉంది దీంట్లో మోడల్, నెటాజెట్ అని. నెటాజెట్ అది పాలిహౌస్లో ఎక్కువ, గ్రీన్ హౌస్లలో పాలిహౌస్లో అట్లా వాటిలో వాడతారు అవి. అదే ఎందుకంటే మనకి ఈసీపీహెచ్ కూడా అది మానిటర్ అవుతుంది దాంట్లో.
అవును.
దీనికి ఈజీ మన temperature sensors, soil moisture sensors కూడా కనెక్ట్ చేసి దీన్ని వాడచ్చు.
అంటే ఎప్పుడైనా మాయిశ్చర్ తక్కువైంది అన్నప్పుడు భూమిలో దాని అంతటా అదే
మనకు మానిటర్ అవుతుంది, రీడింగ్స్ వస్తాయి. మన సెన్సార్స్ అనేవి మనం ట్వంటీ మీటర్ డెప్త్లో ఒకటి, ఫార్టీ సెంటీమీటర్ డెప్త్లో ఒకటి పెడతాము.
కొద్దిగా జర. అవును.
మనకు అప్పుడు ఆ రెండింటి మధ్యలో మనకు కంటెంట్, తేమ కంటెంట్ తెలుస్తుంది.
వ్యత్యాసం కదా. అవును. తెలిసినప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా మనకంటే దీని ద్వారా అంటే ఏమైనా యాప్ లాంటిది ఉంటుందా? తెల
యాప్ ఉందండి దీని, గ్రోస్ఫియర్ మ్యాక్స్ అని యాప్ ఉంటుంది ప్లే స్టోర్లో, దాంట్లో రిజిస్టర్ చేసుకోవాలి ఫస్ట్.
యాప్ ద్వారా దాని మాయిశ్చర్ ఏందనేది చూసుకొని మనమైనా చేసుకోవచ్చు, లేకపోతే ఆటోమేటిక్ చేసుకోవచ్చు.
దీంట్లో వస్తుందండి, రీడింగ్స్ వస్తాయి.
ఓకే.
రీడింగ్స్ వస్తాయి, మన యాప్ కూడా ఉంది, యాప్లో చూపిస్తుంది.
ఓకే.
మళ్ళీ ఫాగర్స్ ఉంటాయి కదా, ఫాగర్స్ కూడా దీన్ని టెంపరేచర్, హ్యూమిడిటీ సెన్సార్స్ ఉంటాయి.
ఓకే. అవును. అవును.
హ్యూమిడిటీ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ కమాండ్ పోయి ఫాగర్స్ ఆన్ అవుతాయి, వాల్స్.
మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఇది వస్తాయి అన్నట్టు.
ఓకే, అట్లా ఇది రావాలి.
టెంపరేచర్ పెరిగినప్పుడు దాని అంతటా అనే రకంగా అది పాలీ హౌస్లలో అయినా వర్కౌట్ అవుతుంది.
అవునండి అవునండి. వాటర్ సఫిషియెంట్గా వాటర్ సేవింగ్ అవుతుంది.
అదొకటి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయమన్నా? అవును. ఆ లపేటా పైప్ అది ఉన్నది చూసినావా?
మ్యాన్ పవర్ని అంటే నలుగురు చేసే పని ఒక ఒక మనిషితోనే అయిపోతుంది, ఆపరేటింగ్ చేసుకోవచ్చు.
డ్రిప్ది చేయలేదు.
Okay sir.
Plus రిలయబుల్గా వెళ్తుంది. ఒక అదే మనం ఒక ఫార్మర్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఇవ్వమన్నా అనుకో, హాఫ్ అన్ అవర్ ఇస్తాడు, బయటకి ఏదో పని ఉంటే వెళ్ళిపోతాడు, టూ అవర్స్ కూడా ఇరిగేషన్ వెళ్ళిపోతుంది.
అవును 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 అంటే హెచ్చు తగ్గులు ఉమ్.
అట్లా కాకుండా ఇది డైరెక్ట్ హాఫ్ అన్ అవర్ ఇస్తే హాఫ్ అన్ అవర్ ఆఫ్ అయిపోయి పాస్ అయిపోతుంది సిస్టమ్.
నీళ్ళను అంటే తక్కువ నీళ్ళు ఉన్నప్పుడు కూడా ఎక్కువ పారకం వారించుకునేందుకు దీని ద్వారా ఆస్కారం ఉంటుంది.
అవును, చేయొచ్చు, అవును సార్, సఫిషియెంట్గా వాడుకోవచ్చు, తెలుస్తుందండి.
దీని కేవలం ఈ ఇక్కడ వరకు అంటే ఈ మొత్తం mechanism
ఇక్కడ వరకు అంటే ఇప్పుడు almost seven point five to eight lakhs అవుతుందండి.
ఎయిట్ లాక్స్ పడుతుంది.
అవును, అంటే డిపెండ్ ఆన్ ఏరియా.
మళ్ళీ తర్వాత ఓకే,
నీ ఏరియా ఎంత ఉంటే వాల్స్ ఇంక్రీజ్ అవుతాయి. ఈ యూనిట్ అయితే వచ్చేసి ఇంతే, ఫైవ్ ఎకర్స్ అయినా.
ఆ, నేను అదే అడుగుతా ఉన్నా. ఆ- ఆ తర్వాత పడే ఖర్చు విస్తీర్ణాన్ని బట్టి ఉంటుంది. సంపు వగైరా ఇవన్నీ మళ్ళీ బయట ఖర్చులు.
అవును
కేవలం ఈ ఒక్కదానికి ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు.
అవును,
ఓకే, మీ ఏదైనా నెంబర్ అంటే మీ కంపెనీ తరపు నుంచి సంప్రదించాలంటే ఎట్లా, అంటే ఏ విధంగా?
మా కంపెనీ తరపు కావాలంటే మా నెంబర్స్ ఉన్నాయండి, కాంటాక్ట్ నెంబర్ అండి.
Okay okay sir, thanks.
Okay, thank you.